అమ్ములు నువ్వు ఎంత స్వాతి మాకు ఒక్కసారి వాంతింగ్ చేసుకున్న వరకు మాడిపోయా.
ఏం కాదులే, బాగున్నది. మేకప్ వేసుకో,
మేకప్ పోయింది ఊరికే వామిటింగ్ చేసుకుంటే.
మేకప్ పోతుంది.
అసలు మేకప్
మర్చిపోయినా మర్చిపోయినా.
అవసరం లేవద్దు నాకు.
ఓకే అమ్ములు, నువ్వు నువ్వేది నీ డ్రెస్ ఏది?
నీ డ్రెస్ మరి
మేము చీర కొనుక్కుంటాం.
ఎక్కడ పోకు, నాకు నాలాగనే కట్టుకోవాలి మీరు కూడా.
గైస్ మేమైతే కొరివి వచ్చినాం టెంపుల్కి, వీరభద్ర స్వామి టెంపుల్కి. మా ఆయన కస్టమర్ ఉన్నాడంటే ఒకసారి చూద్దాం, ఎప్పుడు రాలేదు. ఎప్పుడో చిన్నపిల్ల ఎప్పుడు వచ్చాం అమ్ములు, అందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చొచ్చు చూడడానికి. ఒకసారి గుడి చూడండి, న్యూగా కట్టారు కొత్తగా. అప్పుడు చిన్న టెంపుల్, ఇప్పుడు చాలా పెద్దది చూడండి. అందుకే దర్శనానికి వచ్చాం ఇక్కడికైతే.
చూడండి గైస్, ఇది మొత్తం టెంపుల్.
ఇంకా అటు పక్క ఉందండి, అటు పక్క కూడా ఉంది. చాలా పెద్ద టెంపుల్, ఒకప్పుడు చిన్నది, ఇప్పుడు చాలా పెద్దగా చేశారు. మస్తుంది. దా
లోపల కెమెరా ఎలా ఉంటే చూపిస్తాం, లేకపోతే దర్శనం అయిన తర్వాత చూపిస్తాం.
కోతులు
కోతి గైస్ చూడండి, ఎవరి గోల వాళ్ళదే కదా.
పూజలు కూడా చేపిస్తారు కొత్త వెహికల్స్.
కొత్త కొత్త వెహికల్స్ పూజ కూడా చేస్తారంట.
ఇది ఒక్కటే ఉండే, అటు పక్క ఉండే, ఇదంతా లేకుండా చూడు అప్పుడు మేము వచ్చినప్పుడు.
ఫస్ట్లో ఇది ఒక్కటి ఉంది గైస్, తర్వాత ఇప్పుడు దీన్ని కొత్త కట్టారు.
ఇది కొత్త కట్టారు.
ఇది కొత్త టెంపుల్ ఇప్పుడు కొరివి గైస్ ఇది.
సురేష్ అన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను చూసినా, చిన్నదే, లోపల ఒక్కటే ఉంది టెంపుల్.
ఫస్ట్లో ఇది బ్యాక్ సైడ్ గైస్,
చూడండి అటు ఫ్రంట్, ఇటు బ్యాక్. ఇది బ్యాక్ సైడ్, అటు నుంచి అయితే ఫ్రంట్. ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి టూ సైడ్ వెళ్ళొచ్చు.
టూ సైడ్స్ వెళ్ళొచ్చంట. మేము వెయిట్ చేస్తున్నాం అన్నయ్య కోసం. చూడండి గైస్,
కొబ్బరికాయలు అవి తీసుకుందాం.
నాకు కూడా ఒకటి తీసుకో.
అటు నుంచి వెళ్ళొద్దా, ఇటు నుంచి వెళ్తున్నారు. కానీ కొబ్బరికాయ తీసుకుందాం.
కొబ్బరికాయ తీసుకుంటున్నాం గైస్ చూడండి.
నేను ఇంకోటి తీసుకుంటా ఒకటి.
కొబ్బరికాయలు తీసుకుంటున్నాం గైస్, టెంపుల్కి వస్తున్నాం అందుకే కొబ్బరికాయలు తీసుకుంటున్నారు వీళ్ళు.
ఇరిగిపోతాయి అగరబత్తులు.
చూడండి
ఇట్లా పట్టుకో, ఇట్లా రెండు పట్టుకో.
టెంపుల్కి వచ్చాం,
ఫస్ట్ కాల్ కడుక్కోండి మీరు.
చెప్పులు ఇప్పి కాలు పట్టుకో.
మేము కాళ్ళే కడుక్కుంటాం గైస్ చూడండి.
ఏం కాదు తెలుసా.
అమ్మ వీడియో తీయొచ్చా? తీయొచ్చా? వీడియో తీయొచ్చు, కొంచెం డౌట్గా ఉంది.
తీ, ఏం కాదు. ఫోన్లో అలౌడ్ ఉన్నప్పుడు వీడియోస్ ఏముంది?
టెంపుల్ గైస్ ఇది చూడండి ఎలా ఉందో టెంపుల్.
ఇవన్నీ వేయలే చూడబ్బు నువ్వు చెప్పే. మళ్ళీ గుళ్ళో నుంచి బయటికి పోవాలా?
ఇట్లా బాగుందా?
కాదు, ఫస్ట్ పులిహోర తినాలా, అసలు ఆకలేస్తుందంట.
ఓ అది మ్యాటర్. దర్శనం అయితే అయిపోయింది గైస్, వెళ్తున్నాం పులిహోర తినడానికి. అమ్మలకి ఆకలేసిందంటే పులిహోర పొట్లాలు పట్టుకొని తిరుగుతుంది చూడండి.
ఆ ముసలాయన అంకుల్ కొట్టడానికి పక్కన కొట్టేసేసి కొడతాను, అందుకే మళ్ళీ తిరిగి
తిరిగి తిరిగి కొబ్బరికాయ కొట్టొచ్చు.
మళ్ళీ లోపల నుంచి వచ్చిన.
చూడండి గైస్ ఎలా ఉందో టెంపుల్. మొక్కు ఉన్న వాళ్ళు మొక్కు తీర్చుకుంటారు అనమాట ఇక్కడ. మొక్కు లేని వాళ్ళు నార్మల్ కొబ్బరికాయ కొట్టి దేవుని దర్శనం చేసుకుని వెళ్తారు.
హాయ్ గైస్, దర్శనం అయిపోయింది. పులిహోర తింటున్నాం, ఆకలేసింది. అమ్ములు ఫస్ట్ ఆకలేసిందంట.
అవును గైస్, పులిహోర బాగుంది.
మేమైతే ఆకలేసింది, తినేసి బయలుదేరుతాం. ఇక్కడైతే ఇదే మంది టెంపుల్ అయితే. దర్శనం మంచిగా అయింది చూడండి.
పొట్లే వస్తుంది. అందరు ఫోటో చూస్తుర్రు. ప్రసాదం తింటున్నాం గైస్.
ముందుకు అడిగేని ఎట్లా చూసినావా? అక్కడ చూడండి గైస్, పూనకాలు వచ్చినాయి. అసలు అడుగు జరగనియట్లేదా,
అమ్మవారు వస్తుంది, అక్కడ నుంచి కదలనీయట్లేదు. మేము పులిహోర తింటున్నాం.
ఆకలిస్తుంది. ఏం తినకుండానే వచ్చాం.
ఆల్రెడీ వామిటింగ్స్ కూడా అయిపోయినాయి, టూ టైమ్స్ అయిపోయింది ఆల్రెడీ
Ammulu five years five months పాప అప్పుడు వచ్చానండి. మళ్ళీ ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాం. దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ కూర్చొని పులిహోర తింటున్నాం, ఆకలిస్తుందని ఇంకో పులిహోర ప్యాకెట్కి అయితే వెళ్ళిండు మా ఆయన తీసుకురావడానికి. అదిగో తీసుకొని అతను పులిహోర ప్యాకెట్.
పులిహోర ప్యాకెట్లు. గైస్ తినడం అయితే అయిపోయింది, ప్యాకెట్లు పడేయాలి.
నీళ్ళు
వాటర్ కోసం వెళ్ళిండు అన్నయ్య. అమ్ములు తినడం అయిపోయింది. టెంపుల్ చూడండి, రథం చూడండి గైస్. అక్కడ రథం ఉంది కదా, దాంట్లోనే దేవుడిని ఊరేగిస్తారంట అందులోనే. ఇదేమో టెంపుల్ చూడండి, అదే ఎంట్రీ, ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒక దగ్గరే, కాకపోతే రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, వీరభద్ర స్వామి ఉంది, అమ్మవారు ఉంది.
ఆ
వీరభద్ర స్వామికి మొక్కులు కూడా తీరుస్తారు. యాటలు కూడా కోస్తున్నారు అక్కడ, యాటలు కూడా కోస్తున్నారు.
మొక్కుకున్న వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు మొక్కు తీర్చుకోవచ్చు, లేదంటే నార్మల్ దర్శనం చేసుకొని.
ఆ అందులో పోనీ ఇవాళ శుక్రవారం కదా, జనాలు బాగా ఉన్నారు.
ఫ్రైడే ఎక్కువ ఉంటారు.
ఆ
ఇవన్నీ నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు పడుకుంటారు గైస్ ఇక్కడ. ఎవరు నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళకి
రూమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ, రూమ్స్ కూడా ఉంటాయి. నైట్ పూట వచ్చి బుక్ చేసుకొని రూమ్స్ రూమ్స్ లో స్టే చేసి ఉదయం ఐదు గంటలకి దర్శనాలు ఉంటాయి. ఐదు గంటల నుంచి ఒంటి గంట.
వరకు అంటే అప్పుడు వచ్చి దర్శనాలు చేసుకోవచ్చు. ఉదయం తెల్లవారుజామున ఐదు నుంచే స్టార్ట్. అన్నయ్య వాళ్ళ ఆయన చెప్పాడు.
అవునా, అందుకే నైట్ రమ్మని చెప్పాడు.
నైట్ స్టే చేస్తే ఇంకా మంచిదంట.
కోతొస్తుంది.
ఆయన ఫోటోషూట్ చేస్తున్నాడు.
లే మమ్మీ, ఈడ నేనేం దింపేది ఆమె కాదు.
కోతి చూడండి, ఇంకేం సాతి కొడుతుంది కూడా ఇప్పుడు. గ్లామర్ బై ఫోటోషూట్
అమ్మాయి నొక్కకుండా పోతుంది.
చూడండి. ఆటలు కూడా కోస్తున్నారు అక్కడ.
అంతా అయితే కంప్లీట్ అయిపోయింది గైస్, వెళ్తున్నాం ఇంటికైతే వెళ్తున్నాం ఇంటికైతే వెళ్తున్నాం గైస్.
గట్టిగా వాయిస్ ఇదా.
చూడండి ఎగ్జిట్ ఏంటి రెండు ఇదే, ఇంటికి వెళ్తున్నాం. ఫోటో ఫ్రేమ్స్ తీసుకోవడానికి వచ్చాం గైస్. చూడండి దేవుడి
ఇది తీసుకున్నాం, బాగుంది కదా. దేవుడికి వెళ్ళి వరలక్ష్మి వ్రతం చేసుకున్న పెట్టుకోవచ్చు అవి మంచిగా కదా.
ఎంతో అడుగు తీసుకుందాం.
సాయిబాబా
సాయిబాబా ఫోటో తీసుకుంటున్నాం. సాయి ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి గైస్. ఈమె గోలు ఈమెదే.
అమ్ములకి ఏడుకు వచ్చిన బొమ్మలు కాదు,
ఎక్కడికి వచ్చినా బొమ్మలు బొమ్మలు గైస్. అక్కడ టెంపుల్ ఉందో మేము ఇక్కడ కొంటున్నాం.
ఇప్పుడు బొమ్మలు అంటే ఎంత అంకుల్?
ఆ షాప్ నుండి వేరే షాప్కి వెళ్తున్నాం గైస్. అక్కడ మాకు లేవంట, వేరే షాప్కి వెళ్తున్నాం.
స్టీల్ సామాన్ రా.
గాజులు తీసుకుంటున్నాం గైస్.
ఈ సైజేనా?
చూడండి
చిన్న సైజు సిక్స్ అయిపోయారా?
తీసుకుంటా వెయిట్ చేయి, తీసుకుంటా వెయిట్ చేయి అమ్మ.
ఇవి ఏమైనా తీసుకున్నాం. ఇగో ఇవి కూడా వద్దులే ఉంటాయి.
చాలా వరకు పెద్దగా
చల్ల కార్లో చూస్తున్నాం, ఇంటికి వెళ్తాను.
చల్లగంట వేడిగుంటే అయ్యో
మా ఎండలో పెట్టి నేను మంచిగా నీడ పెట్టాను.
వీడియో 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 అటు చూడు.
చూడడు సీరియస్. ఏ ఎండ కొడుతున్నా
డోర్ వేసుకోమ్మే.
అంట్లో చుట్టుకున్నావు ఇటు నేను కడతా మంచిగా. అయ్యలే మళ్ళీ మంచిగా కవర్లో దాచుకోవచ్చు కదా.
కట్టుకోలే, ఉత్తి చుట్టుకున్నా మళ్ళీ తీసేదే. ఇంకా అవి చేతుకుంటే వద్దంటున్నాయా?
ఇట్లా ఉంటుంది గైస్.